అందరికీ నమస్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం మలికిపురం మండలంలో విశ్వేశ్వరాపురం గ్రామంలో డాక్టర్ బాబు జగజ్జీవనరావు గారి సంక్షేమ సంఘం తరపున సంఘ అధ్యక్షులు, అలాగే మలికిపురం మండలం MRPS మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మండల అధ్యక్షులు ఆధ్వర్యంలో మరి ఈరోజు మహాజన నేత మాన్యశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా MRPS మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సుదీర్ఘంగా 30 సంవత్సరాలు పూర్తి చేసుకుని 31 సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు యావత్తు ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం. కృష్ణమాదిగ గారి పోరాటం ఈరోజు ఎస్సీ ABCD వర్గీకరణ అలుపెరగని పోరాటం, దాదాపు 30 సంవత్సరాలు అనేక ఇబ్బందులు సమస్యలు ఎదుర్కొంటూ చట్టపరంగా ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ ఫలాలు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగ ఫలాలు చిట్ట చివరి కులాల వరకు వెళ్ళాలని చెప్పేసి ఏవైతే అంశం ఉందో దాన్ని భుజాన్ని ఎత్తుకుని 30 సంవత్సరాలు మరి సుదీర్ఘంగా ప్రయాణిస్తూ పోరాటం చేస్తూ విజయం సాధించిన సందర్భంగా ఈ విజయానికి తోడ్పాటునించినటువంటి ఈ దేశ ముఖ్యమంత్రి గౌరవ శ్రీ నరేంద్ర మోడీ గారికి, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్డీఏ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమి సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మేము తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇది మాదిగల చిరకాల ఆకాంక్ష నెరవేరినందుకు మాదిగ విద్యార్థులు, ఉద్యోగస్తులు మరి రాబోయే నెలల్లో మరి ఏదైతే వర్గీకరణ ద్వారాగా వారి యొక్క ఉద్యోగాలు పొందే అవకాశం ఉంది కనుక ఖచ్చితంగా ఇది మాదిగల 100 సంవత్సరాల భవిష్యత్తు రాబోయే తరాలకు ఉపయోగపడుతుందని వారి విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో ఎస్సీలో ఉన్నటువంటి అన్ని కులాలు ఏ జనాభా ఎంత ఉందో ఆ జనాభా అంతా కూడా మరి వారికి వాటాలో ఫలాలు వారికి అంతే విధంగా ABCD వర్గీకరణ జరిగింది కాబట్టి ఎన్డీఏ గవర్నమెంట్ కి ప్రత్యేక ధన్యవాదాలు మా అందరి తరఫున కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కృష్ణమాదిగ గారి నాయకత్వం, కృష్ణమాదిగ గారి నాయకత్వం, జై మాదిగ, జై మాదిగ, కృష్ణమాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై జై మాదిగ. తీసుకోండి అలాగా. జై జై మాదిగ. వర్ధిల్లాలి.